నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ప్రియా దేవుని బిడ్డలారా, పౌలు తనను తాను ఒక పరుగెడుతున్న వ్యక్తిగా ఊహించుకుంటూ ఉన్నాడు. తన బలాన్నంతా కూడగట్టుకుని తన జీవితానికి యేసు ప్రభు నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతో ఏకాగ్రతతో ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ లక్ష్యం క్రీస్తులో పరిపూర్ణ ఏకత్వం పొందడం, అతని అంతిమ రక్షణ, మృతులలో నుండి పునరుత్థానం పొందడం. పౌలు జీవిత ధ్యేయం ఇది. అతడు పరలోకపు మహిమ దర్శనాన్ని పొందినవాడుగా అంతిమంగా పరలోకంలో క్రీస్తును ముఖాముఖిగా చూడాలన్న సంకల్పంతో దేవుని కృపా సహాయంతో ముందుకు పరుగెత్తాలి. అలాంటి సంకల్పం మనకందరికీ కూడా అవసరం. ప్రభు విషయంలో మనకున్న అంకిత భావాన్ని చెడగొట్టి గందరగోళం సృష్టించడానికి ఇహలోక వ్యాకులతలు, ధనం, చెడ్డ కోరికలు వంటి శోధనలు, ఆకర్షణలు మనల్ని జీవితాంతం భయపెడుతూనే ఉంటాయి. మనకు అవసరమైనది వెనుక ఉన్నవి మరచిపోవడం. అంటే ఈ అక్రమ లోకాన్ని, మన పాపపు గత జీవితాన్ని మరచి క్రీస్తులో అంతిమ పరిపూర్ణ రక్షణ కొరకు పరుగెత్తడం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.